హీరోయిన్స్ అంటే ఇలానే ఉండాల్సిన అవసరం లేదని ఈ తరంలో నిత్యామీనన్ వంటి వారు నిరూపించారు. హైటు వెయిట్తో సంబంధం లేదని చాటి చెప్పారు. అనుష్క చాలా బరువు పెరిగిపోవడంతో సినిమాలకు దూరంగా ఉంటున్నారు. నిత్యామీనన్ కూడా ఆ మధ్య చాలా లావయ్యారు. అనుష్క అయితే జీరో సైజ్ సినిమా కోసం లావైంది. కానీ ఇంతవరకు మళ్ళీ సన్నగా అవ్వలేకపోయింది. ఆ సినిమా టైంలోనే చాలా సమస్యల్ని ఎదుర్కొంది. ఇక ఇప్పుడు నిత్యామీనన్ సైతం బాగానే బరువు పెరిగింది. ఆరోగ్య సమస్యల వల్లే వాళ్ళు అలా అయినట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు నివేదా థామస్ కూడా అలానే బరువు పెరిగారు. ఒకప్పుడు ఆమెను చూసి ఇప్పుడు ఆమెను చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఆడవారికి సహజంగానే వచ్చే సమస్యల వల్లే ఇలా అవుతుంది అనుకుంటున్నారా? ఇంకే ఇతర కారణాలైనా ఉన్నాయా అన్నది తెలిసి రావడం లేదు. కానీ నివేదా చేంజ్ ఓవర్ మీద మరోసారి చర్చలు జరుగుతున్నాయి. ఈ లావవ్వడం అనే అంశం మీద మీడియా నుంచి ప్రశ్నలు వచ్చినా కౌంటర్లు ఇచ్చి దాటవేసింది ఈ అమ్మడు. కానీ సమస్య ఏంటో చెప్పలేదు. ఇప్పుడు 35 చిన్న కథ కాదు అనే సినిమా ప్రమోషన్స్లో భాగంగా బయటకు వచ్చింది. అలా బయటకు వచ్చిన నివేద లుక్ చూసి జనాలు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఏదైనా సినిమా కోసం ఇలా వెయిట్ పెరిగిందా? నిజంగానే ఇంత వెయిట్ పెరిగిందా? ఎందుకు? ఏం జరిగింది? సమస్య ఏంటి అని నెటిజన్లు ఆరా తీస్తూ షాక్ అవుతున్నారు. నివేద లుక్ చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. అదేవిధంగా నివేద అభిమానులు మాత్రం ఆమెను సపోర్ట్ చేస్తున్నారు. నివేద ఎప్పటికీ క్యూట్ గానే ఉంది, నివేద చాలా అందంగా ఉంది అంటూ కామెంట్లు చేస్తున్నారు.